వచ్చి వానకాలంతైంది మళ్ళా కొంటా చెప్పు అదే ఆ రోజు పావుకు లేవు అదే తోకోసరిగా లేదు ఈ చదువుతుంది ఆ చదువుతుంది ఏంట్రీ పొరక కొంటే ఈ కపాలగాడి కూతురు అనిపించినవా వచ్చిన బిడ్డ నీ లగ్గానికి పైసలు కూడా తెచ్చిన పొద్దుకొక పెళ్ళంటొద్దు జైల్లోకి వెళ్తాం ఇక వెళ్ళను నిన్ను గొప్ప లగ్గం చేసేదాకా నేను వెళ్ళను నీ మీద ఒట్టు మళ్ళా ఇదిగో సంతాపం సంతాపం పాపం పాపం అవినీతికి శిక్ష నీతికి రక్ష దేవుడిలా తీర్చుకున్నాడు పాపం కక్ష అయ్యా చెప్పుకారావు ఇది అదే అంటే ఏమిటండి పక్షివాతం పక్షులను పెట్టిన బాధలకు ఫలితం నువ్వు ఊరుకోవాయా పెద్ద డాక్టర్ అయినట్టు బాబు పక్షవాతానికి ఏదో పావురాలు నెత్తుకు తాగాలంటారు ఇదిగా సోరమా కాపులు చంపి కాళ్ళు గెదురు బాగొట్టుకున్నాను ఇక పావురాయిలు కూడా ఎక్కడ చంపను ఎంత గొప్ప పోతుందయ్యా ఇదిగో ఈ జబ్బుకి పచ్చం చాలా ముఖ్యం రోజుకు ఒక లోటాడు గంజి తప్పింకేమీ ఇవ్వడానికి వీల్లేదు అది ఉప్పు లేకుండా నీకు చెప్పులు కూడా ఎందుక మళ్ళీ లేచి నేను నడుస్తాయా ఇది చాలా ప్రమాదకరమైన జబ్బు వెంటనే మనం ఎక్కడి నుంచి వెళ్ళిపోవడం మంచిది అదేమిటండి ఈ మనిషిని వదిలేసి అప్పుడే వెళ్ళిపోతారా అలా కాదయా ప్రాణాలతో పని ఇదిగో చూడండి ఎవరు కూడా ఇతన్ని ఈ మంచాన్ని లోపలికి తీసుకెళ్ళొద్దు ఇక్కడే ఉంచండి ఇతని కోసం ప్రత్యేకంగా కంచం గ్లాసు పెట్టండి ఏది పోసినా అరగజం దూరం నుంచి పోయాలి అరి ఎవరో దగ్గరికి వెళ్ళకూడదు ప్రాణాలతో పని వస్తాను కాసులయ్యా నువ్వు నాతో పోటీ చేద్దాం అనుకున్నావు కానీ భగవంతుడు ఇలా చేశాడు నేను ఏకగ్రీవంగా గెలుస్తాను నీ శిలా విగ్రహం ఊరి నడిబొడ్డున వేయిస్తాను నువ్వు పోయాక అధ్యక్ష ఇప్పుడైనా చందా ఇస్తాడేమో పదరా చందా అడిగితే వెంటనే పద పదరా నేను ఇంకా చాలా కాలం పట్టకాలనుకుంటున్నాను బాబా ఆయన నాళ్ళు ధర్మరాజు లాంటి ధర్మరావు గారు మన ఇప్పుడు ఉన్నారు కనుక మన పంచాయతీలు ఏ పొరు పెచ్చులు లేకుండా రాగలిగారు ఈసారి మీరు ఈ బాధ్యత వహించక తప్పదు రు బాబు ఈ పదవులనా రాజకీయాలన్నా నాకు గిట్టవు కానీ గ్రామక్షేమం కోసం మీరు ఎన్నికల్లో నిలబడాలి బాబు మొహం చూసి మొట్టమొదట నీ ఇంటికి వచ్చి నీ కాళ్ళ మీద పూలేసి మరీ అడిగాను నన్ను సపోర్ట్ చేయమని గొప్ప ఛాన్స్ వచ్చింది నాకు దేవుళ్ళు లాంటి ధర్మారావు బాబు గారు పోయారు నాతో పోటీ చేయాలనుకున్న కాసులే మనసాన పడ్డాడు ఆయన చేత ఇప్పుడు నువ్వు అడ్డం తప్పుకుంటే నేను ఏకగ్రీవంగా ఎన్నికవుతాను మన ఊరికి గవర్నమెంట్ బహుమతిస్తుంది కొన్ని వేల రూపాయలు వస్తాయి ఆ జాత నువ్వు సపోర్ట్ చేయి ఈ ఒక్కసారికి మళ్ళీ నా ఛాన్స్ జన్మలో రాదు నేనేం కావాలని కోరుకోవట్లేదు ప్రజలకేటయ్యా వాళ్ళకి ఏకగ్రీవంగా ఎలక్షన్ జరిగితే వాళ్ళకేం ఒరగదు అని చేత మనలో మనకు పోటీ పెట్టేసి ఉభయల దగ్గర తినేసి మన నిదమలు చేసేస్తారు అది ప్రజలకు కావాల్సింది అని చేత వాళ్ళ గొడవ నీకొద్దు నీకేదయా కుర్రొడవి నీకు బోల్డ్ భవిష్యత్తు ఉంది ఏదో ప్రెసిడెంట్ డిగ్రీ ఏంటి ఎమ్మెల్యే అవుతావు ఆ తర్వాత మంత్రి కూడా అవుతావు నా సపోర్ట్ నీకు ఉంటుంది కదా పెద్దోడిని నా టైం అయిపోయింది ఈ ఛాన్స్ నాకు మళ్ళీ రాదు నాకు ఇచ్చేయి పైగా ఇదే వ్యవసాయమా నువ్వు జల్లేసే ఇత్తనాలకి పంట పండేసి ఇంటికి వచ్చేయడానికి రాజకీయం అంటే పెట్రోల్ కాదు నీళ్లతో నిప్పి వెలిగించాలి కాళ్ళు పట్టుకుని తలకాయలు నరికేయాలి కడుపులో కత్తులు పెట్టుకుని ఆప్యాయంగా కౌగులించేసుకోవాలి కాలువ మీద ఒంతురి కట్టడం కాదు ముందు ఒంతురి కట్టించి తర్వాత కాలువ తవ్వించాలి ఇంత గొడవ ఉంది రాజకీయం అంటే ఆయన మాట విని మమ్మల్ని అన్యాయం చేయకు బాబు సరే మీ ఇష్టం ప్రజల మాట నేను లేని చందారావు గారు మాటలతో లాభం లేదు అమ్మాయి మా కపాలి గారు లోపల ఉన్నాడా ఉన్నాడా మీ నాన్న నేను ఫ్రెండ్స్ నేలే అబ్బాయి నువ్వు ఇక్కడ ఉండు నేను మాట్లాడొద్దాం ఏం పర్వాలేదు సరుగు పక్కన ఉందిగా ఏం పిల్ల నీ పేరేంటి అమ్మా వాకాశ్నుడు ఏంటి చెవుడా నా పేరు ఉప్పులే పాలి అమ్మని అమ్మా సంతోషపడగా మంచి పసల్లుగా ఉందని నీ పేరు నేను పేదరు చంద్రరావుని చంద్రరావు నీ జైలు మేటు పేదరావు ఒరి వారి నీ అమ్మ అంత వారి పైన వస్తీట తీసి మంత్రి గిట్ట కాలేదు కదా లేదు పేదరు మా ఊరు పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ ను కూడా కాలేదు నువ్వు జైల్ నుంచి విడుదలయ్యావని తెలిసింది కొండంత ధైర్యం వచ్చింది నువ్వు నాకు ఉపకారం చేయాలి పేదరు నేనేం చేయగలను బిడ్డ పీకిల్ తీయగలను కానీ పదవులు ఇప్పించగలమ్మా పీకిలకి పదవులకి కర్రకి జెండాకి ఉన్న సంబంధం ఉంది నాకు సాయం చేస్తాను మాటి ఆ తర్వాత సంగతి నేను చెప్తాను చేద్దాం వల్ల చెప్పు ఈ మందులోకి ఒక శాప ముఖ్యంచి పెడతా ఏంటి వంకు నీ గేట్ మీద వేయించి పెడతా అమ్మ సరే చూడు మల్ల ఆడు తవ్విన బావిలోనే గాడి కక్కడే పూడ్చి పెడతాం నువ్వు వాడు అర్థం లేకుండా చేసి పెట్టు నేను పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ అవుతాను ఆ సమాధి మీదే పంచాయతీ ఆఫీస్ కూడా కడతాను రే ఒక్క నీకు కొట్టలేడా మళ్ళా ఎందుకు కొట్టడు రోజు ఐదారు సీసాలు కళ్ళు సారా కొడతాడు అమ్మ నీ అమ్మ పరాయుడు ముందు కన్న కొడుకునే అమ్మాను పరుస్తుంది నీకు అసలు మాట్లాడతాను మాట్లాడడం నేర్చుకో వాడు పరాయోడా నే ప్రాణం ఏమంటే ఇస్తాడు నేను తీమన ప్రాణం ఇస్తాడు అంతేమో